ఉస్మానియా విశ్వవిద్యాలయం డిగ్రీ పరీక్షల్లో భారీ స్థాయిలో క్రమశిక్షణ ఉల్లంఘనలు చోటు చేసుకుని విద్యా సంస్థల నిర్వహణపై ప్రశ్నలు తలెత్తించింది. మలక్పేటలోని ఒక కాలేజీలో విద్యార్థులు పుస్తకాలు, మొబైల్ ఫోన్లతో బహిరంగంగానే మాస్ కాపీయింగ్కు తెగబడ్డారు. ఫ్లయింగ్ స్క్వాడ్ ఆకస్మికంగా దాడి చేసిందన్న సమాచారం అందటంతో పరీక్షా హాల్లో ఉన్న విద్యార్థులు భయపడి చేతిలో ఉన్న పుస్తకాలు, నోట్స్ని కిటికీల్లోంచి రోడ్డుపైకి విసిరేశారు. కొద్ది క్షణాల్లోనే రోడ్డంతా పాఠ్యపుస్తకాలు, కాగితాలతో నిండిపోయింది. రోడ్డుపై కుప్పలుగా పడి ఉన్న పుస్తకాల ఫోటోలు, వీడియోలు సోషల్ మీడియాలో వైరల్ అవుతుండగా, ఫ్లయింగ్ స్క్వాడ్ రాగానే అసలు కథ బయటపడింది అంటూ నెటిజన్లు కామెంట్లు చేస్తున్నారు.